Hello everyone, welcome to my channel. అదో పెద్ద చిదంబర రహస్యం. ఈ మాట చాలామంది ఏదో ఒక సందర్భంలో వినియోగిస్తుంటారు. చెప్పలేనిది, తెలుసుకోకూడని విషయాల గురించి ప్రస్తావిస్తూ ఈ మాటను వాడతారు. ఇంతకీ చిదంబర రహస్యం అంటే ఏమిటి? పంచభూత లింగాల్లో ఒకటైన ఆకాశలింగం తమిళనాడు చిదంబరంలో కొలువుతీరింది. చిత్ అంటే జ్ఞానం, అంబరం అంటే ఆకాశం. భగవంతుడికి రూపం లేదు, అనంతమైన ఆయన తత్వానికి పరిమితులుండవు అని సూచిస్తూ మూల విరాట్ ఉండాల్సిన చోట కేవలం ఖాళీ స్థలం మాత్రమే ఉంటుంది. నిరాకారుడుగా ఉన్న స్వామికి ఇక్కడ పూజలు జరుపుతారు. పరమశివుడు ఆనంద తాండవం చేసిన ప్రాంతంగా ప్రసిద్ధి. అందుకే శివుడు నటరాజస్వామి రూపంలో ఇక్కడ కొలువై ఉంటాడు. ఈ ఆలయానికి ఉన్న 9 ద్వారాలను నవరంధ్రాలకు సూచికలుగా చెబుతారు. గర్భగుడిలో నటరాజస్వామికి కుడి పక్కన ఒక చిన్న ద్వారం ఉండి ఆ గోడపై యంత్ర అనే చిత్రం ప్రతిబింబిస్తుంది. ఈ తెరను తీసినప్పుడు భగవంతుడి ఉనికి తెలిపే బంగారు బిల్వపత్రాలు వేలాడుతూ కనిపిస్తాయి. ఈ తెర బయటి వైపుకు అజ్ఞానాన్ని సూచించే నలుపు రంగు, లోపలి వైపు జ్ఞానాన్ని ముక్తిని సూచించే ఎరుపు రంగు ఉంటుంది. ఆకాశం అనంతంగా ఉన్నా అంతా ఖాళీగా కనిపించినట్టే మూల విరాట్ ఉండాల్సిన ప్రదేశం ఖాళీగా ఉంటుంది. ఈ వెనుక ఏమీ ఉండదని తెలిసినా పరదా కడతారు. అందుకే ఏదైనా తెలియని రహస్యాన్ని, అసలు తెలియకుండా దాచిపెట్టిన విషయాన్ని చిదంబర రహస్యం అనడం మొదలుపెట్టారు. ఇక్కడ ప్రధాన పూజారి తెరను తొలగిస్తాడు. ఇది అజ్ఞానాన్ని తుడిచిపెట్టి నిరాకారుడైన భగవంతుడి ఉనికిని తెలియచెప్పే ప్రక్రియ. అందుకే చిదంబర రహస్యం అంటే తనను తాను పరిపూర్ణంగా అర్పించుకున్నప్పుడు భక్తుడు అజ్ఞానం నుంచి బయటపడి ముక్తిని పొందుతాడు. ఇప్పుడు చిదంబర ఆలయాల్లో అద్భుతాలు తెలుసుకుందాం. మనిషికి నవరంధ్రాలు ఉన్నట్టే చిదంబర దేవాలయానికి 9 ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. మనిషి రోజుకి 21,600 సార్లు గాలిని పీలుస్తాడు. ఇందుకు సూచికగా చిదంబర దేవాలయంలో పైన 21,600 బంగారు రేకులు తాపడం చేశారు. ఆ బంగారు రేకులు తాపడం చేయడానికి 72,000 బంగారు మేకులు వాడారు. మన శరీరంలో ఉండే నాడులు 72,000 అని ఆయుర్వేదం చెబుతుంది. కనకసభలో 4 స్తంభాలు 4 వేదాలకు ప్రతీకలు. పొన్నాంబళంలోని 28 స్తంభాలు 28 శైవ ఆగమనాలకు ప్రతీకలు.
9 కలశాలు 9 రకాల శక్తికి, అర్ధమంటపంలోని 6 స్తంభాలు 6 శాస్త్రాలకు ప్రతీక. పక్కన ఉన్న మంటపంలోని 18 స్తంభాలు 18 పురాణాలకు సూచిక. ఇక్కడ లింగ దర్శనం ఉండదు, అంతా శూన్యమే. ఇది ఫ్రెండ్స్ చిదంబరం దేవాలయం గురించి మరియు చిదంబర రహస్యం గురించి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం. Thank you.